అంటారా రైట్ అంటారా అన్నటువంటిది వీళ్ళు ప్రవర్తించే తీరుతో పాటు వాళ్ళు మీడియాకి చెప్పే తీరును బట్టి ఉంటుంది.
హుహు. హ్మ్.
అంటే ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి, నువ్వు ఒక బిల్లును ఆపావంటే ఎందుకు ఆపావు అన్నట్టు.
హ్మ్.
అప్పుడు వాస్తవంగా అమరావతి అంటే పక్కన పెడదాం, అది విధానపరమైన నిర్ణయం ఇద్దరిదే.
హ్మ్.
కానీ అనేక బిల్లులు ఆగిపోయినాయి, ఏ పని చేయనీలే jagan ని 2 ఏళ్ళు దాకా.
హ్మ్. హుహు. హ్మ్.
దానికి ఒక రీజనింగ్ కూడా లేదు.
హ్మ్.
అలాంటి రాజకీయమే వీళ్ళు కూడా చేశారనుకోండి, జనం ఏమైనా పట్టించుకుంటారా లేదా అనేది 5 ఏళ్ల తర్వాత కదా, ఈలోపు ఎవడు పట్టించుకుంటాడు?
అవును. హ్మ్. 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 బీజేపీ విషయానికొస్తే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ మీద స్కోప్ ఏమన్నా ఎక్కువ పెట్టుకుందా? లేదంటే కీలకం అయ్యింది కాబట్టి తెలుగుదేశం పార్టీకి 16 స్థానాలు వచ్చినాయి కాబట్టి ఆ ప్రాధాన్యత ఇస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి అతిరథ మహారథులందరూ రావడం, భవిష్యత్తులో ఇంకా మాకు తిరుగులేదు, సారీ <chuckles> చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రావడం, ఇదంతా చూస్తా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయా రేపొద్దున్న?
చంద్రబాబు గారి ప్రమాణం. ఇంకా ప్రత్యేక ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు.
హ్మ్.
ఆల్రెడీ వాళ్ళ లెక్కలు వాళ్ళకున్నాయి, వీళ్ళ లెక్కలు వీళ్ళకున్నాయి.
హ్మ్.
అమరావతి విషయంలో కేంద్ర సంస్థలన్నీ పంపిస్తుంది,
అంటే మనకి కేటాయించే కేటాయింపుల విషయంలో ఇవ్వాలనుకుంటే ఇవ్వలేరా?
మనకి ఇవ్వాలనుకున్న ఇస్తారు, మిగతా వాళ్ళందరికీ ఆపేసి అయితే ఇవ్వరు బేసిక్గా.
కొత్త రాష్ట్రం ఇంకా. హుహు. హ్మ్. అంటే